నిర్మల్ జిల్లా కేంద్రంలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవరకోట దేవస్థానం వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని భక్తులతో కిటకిటలాడుతోంది. ఉదయం శేషవాహన సేవతో స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఊరేగించి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు అర్చకులు తెలిపారు. అనంతరం భక్తులు స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ తెలిపారు.
నిర్మల్ జన భక్తులందరికీ ధనుర్మాస ఉత్సవ ఉత్తర ద్వార దర్శన ధన్యవాదం తెలుపుతూ, ఇలాగే ప్రతి సంవత్సరము నిర్మల్ భక్తులు స్వామివారిని దర్శించుకొని పుణ్య అవుతారని మా యొక్క మనవి. భక్తులకు అన్నప్రసాదం కానీ తీర్థ ప్రసాదం కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బారిగేట్లతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులు కూడా స్వామివారి సేవలో పాల్గొని వెంకటేశాయ నిర్మల్ జన భక్తులందరికీ ధనుర్మాస ఉత్సవ ఉత్తర ద్వార దర్శన ధన్యవాదం తెలుపుతూ, ఇలాగే ప్రతి సంవత్సరము నిర్మల్ భక్తులు స్వామివారిని దర్శించుకొని పుణ్య అవుతారని మా యొక్క మనవి.